Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? మా వారైతే వాతావరణం భలే చల్లగా ఉంది కదా, ఏదైనా చేపల పులుసు చేసి పెట్టవే అన్నారన్నమాట. ఆలస్యం చేయకుండా సో గచ్చ చేపల పులుసు పెట్టేసుకుంటున్నాము. దీ ఈ చేపల పులుసుకి మామిడికాయ గుజ్జు చేసుకుంటే సూపర్ ఉంటుంది అన్నమాట. సో ముందుగా అయితే చేప ముక్కలకు ఉప్పు, కారం, పసుపు పట్టించేసుకుని పక్కకు పెట్టేసుకుని తర్వాత బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు వేసుకుని మగ్గించేసుకోనమాట. అవి కొద్దిగా మగ్గాక అందులోకి టమాటా, బెండకాయ, వంకాయ కూడా వేసుకుని మగ్గించేసుకుంటున్నాము. ఇవి కూడా మగ్గాక అందులోకి చేప ముక్కలు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు రెండు వైపులా మగ్గించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి వేసేసుకుని మనకి ఎన్నైతే వాటర్ అవసరమో పులుసు కన్సిస్టెన్సీ బట్టి వాటర్ వేసుకుంటున్నామన్నమాట. ఈ వాటర్ వేసుకొని చేప ముక్కలు ఉడికిపోయాయి అనిపించుకొని మనం ఇందులోకి ఉడికి ఉడికించి పెట్టుకున్న మామిడికాయ గుజ్జును కూడా వేసుకోవాలి. మనకి పులుసు బాగా దగ్గర పడుతుంది అనగా స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోద్దండి. డీటెయిల్ రెసిపీ ఛానల్ వీడియోస్లో ఉంది, కొంచెం అవి కూడా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. ఎన్నో రోజుల నుంచి వీడియోస్ పెడుతున్నాం, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.